నమస్కారం, ఏఎస్ నైన్ టీవీకి స్వాగతం. తెలంగాణకి పెట్టుబడులు తేవాలంటే అది తమ వల్లే సాధ్యమని బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పుకునేది. కానీ అది నిజం కాదని కాంగ్రెస్ ప్రభుత్వం నిరూపిస్తోంది. ఛాన్స్ ఉన్న ఏ అవకాశాన్ని ప్రభుత్వం వదులుకోవట్లేదు. తెలంగాణకు భారీగా పెట్టుబడులు వచ్చేలా నిరంతరం ప్రయత్నిస్తోంది. తాజాగా అలాంటి మరో ప్రయత్నం జరుగుతుంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జనవరి పదహారున ఢిల్లీ నుంచి సింగపూర్ పర్యటనకు వెళ్లారు. ఆయనతో పాటు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా సింగపూర్ వెళ్లారు. తాజాగా సీఎం రేవంత్ సింగపూర్ విదేశాంగ మంత్రి వివిఎన్ బాలాతో భేటీ అయ్యారు. వీరిద్దరి మధ్య సానుకూల ఫలవంతమైన చర్యలు జరిగాయని, వివిధ అంశాలపై చర్చించుకున్నారని తెలంగాణ సీఎం కార్యాలయం ట్వీట్ చేసింది. మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఇంధనం, సుస్థిర హరిత ఇంధన కార్యక్రమాలు, నీటి నిర్వహణ, నదుల పునరుజ్జీవనం, పర్యాటకం, విద్య, నైపుణ్యాల అభివృద్ధి, IT పార్కుల మొదలైన వాటితో విస్తృత దీర్ఘకాలిక భాగస్వామ్యాలను ఏర్పరచుకోవడంపై ముఖ్యమంత్రి దృష్టి సారించినట్లు సీఎం ఆఫీస్ తెలిపింది. ఈ పర్యటన విజయవంతం కావాలని, అనేక ఒప్పందాలు కుదురుతాయని సీఎంఓ కార్యాలయం ట్వీట్ లో తెలిపింది.